నిత్యం అభివృద్ధి చెందుతున్న టాలీవుడ్ ల్యాండ్స్కేప్లో కన్నడ నటీమణులు చాలా కాలంగా అలలు సృష్టిస్తున్నారు. ప్రముఖ కథానాయికలుగా తమ సముచిత స్థానాన్ని ఏర్పరుచుకున్నారు. వారిలో రష్మిక మందన్న వివిధ భాషలలో అచంచలమైన దృఢ సంకల్పంతో తన కెరీర్ను ముందుకు నడిపిస్తూ, తను చేసే ప్రతి పాత్రతో హద్దులు దాటి పెద్దగా నిలుస్తుంది. నాగశౌర్యతో కలిసి చలో తో తెలుగు సినిమాలో ఆమె అరంగేట్రం నుండి రష్మిక ప్రయాణం చెప్పుకోదగ్గది కాదు. ప్రతి ప్రాజెక్టుతో ఆమె గీత గోవిందం, డియర్ కామ్రేడ్, సరిలేరు నీకెవ్వరు మరియు భీష్మ వంటి హిట్లలో అద్భుతమైన నటనను అందించి ప్రేక్షకుల హృదయాలలో తన పేరును మరింత లోతుగా చెక్కింది. పుష్ప లో అల్లు అర్జున్తో ఆమె ఎలక్ట్రిఫైయింగ్ కెమిస్ట్రీ ఆమెను నేషనల్ క్రష్ స్టేటస్కి తీసుకువచ్చింది. బాక్సాఫీస్పై చెరగని ముద్ర వేసింది. బాలీవుడ్లోకి అడుగుపెట్టిన రష్మిక మిషన్ మజ్ను మరియు గుడ్ బై వంటి చిత్రాలతో తన బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించి విమర్శకులు మరియు అభిమానుల నుండి ప్రశంసలు అందుకుంది. అయితే ఆమె కెరీర్లో దూసుకుపోతున్న సమయంలో రష్మిక వ్యక్తిగత జీవితం కూడా పరిశీలనలో ఉంది. కన్నడ స్టార్ రక్షిత్ శెట్టితో ఆమె నిశ్చితార్థం ఒకసారి ముఖ్యాంశాలు చేసింది. కానీ ఊహించని విధంగా యూనియన్ రద్దు చేయబడింది. రష్మిక తన కెరీర్ ఆకాంక్షలను ఈ నిర్ణయం వెనుక కారణమని పేర్కొంది. విజయ్ దేవరకొండతో ఆమె ఆరోపించిన సంబంధం గురించి పుకార్లు చెలరేగుతుండగా రష్మిక తన క్రాఫ్ట్పై దృష్టి సారించింది. ప్రస్తుతం పుష్ప 2 షూటింగ్లో మునిగిపోయింది మరియు రెయిన్బో మరియు గర్ల్ఫ్రెండ్ వంటి ప్రాజెక్టులను లైనింగ్ చేస్తోంది. ఇటీవల రక్షిత్ శెట్టి వారి గత సంబంధంపై తన మౌనాన్ని వీడారు. వారి వివాహం ముగిసినప్పటికీ వారు ఇప్పటికీ సంబంధాన్ని కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. రష్మిక ఆశయాలకు తన మద్దతును తెలిపాడు. ఆమె తన కలలను సాధించిందని ఒప్పుకున్నాడు. ఈ వ్యాఖ్యలు చర్చలకు దారితీశాయి. మాజీ జంట మధ్య డైనమిక్ మరియు వారి జీవితాలు తీసుకున్న మార్గాల గురించి అభిమానులు మరియు చూపరులు ఆసక్తిగా ఉన్నారు. ట్విస్ట్లు మరియు మలుపులు ఉన్నప్పటికీ రష్మిక మందన్న తన ప్రతిభతో మరియు పట్టుదలతో ప్రేక్షకులను ఆకర్షిస్తూనే ఉంది. సినిమా ప్రపంచంలో లెక్కించదగిన శక్తిగా నిరూపించబడింది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.